హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు అయితే మన వేటలో అయితే ఏమేమి చేపలు పడినాయో మొత్తం చూపిద్దామని చెప్పేసి మన వీడియోలో అయితే మీ ముందు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్.
రవట చేప ఫ్రెండ్స్, ఇది కిలో ఉన్నటువంటి రవట చేప చూడండి ఫ్రెండ్స్. ఇది ఏదైతే చేప చూపెట్టాలి, అర్థమైందా అని చెప్పాలి నాకు.
కొట్టుకునేది మొత్తం
ఇది జాగ్రత్త లేదు, ఇది టైట్గా ఉంది కాబట్టి ఇది ఈ చేప అయితే టైట్గా ఉంది. వలకైతే వలకు మించి ఉంది ఇది.
ఉబ్బుతుంది ఇది.
ఇక చూడండి రవట చేప ఇది కూడా. ఆపేసి ఆపేసి అడి రవట చేప ఇది.
కట్ చేయనా?
ఇది కూడా రవట చేప పడ్డది. అబ్బో మస్తు హుషారుంది అయ్యా, మస్తు చిక్కు చేసింది ఇది. పని ఇది కూడా రవటనే. మనకి ఈరోజు రవటలు మంచిగా పడుతున్నాయి. ఈరోజు అయితే ఈ లెక్క మీదకి బాగానే పడతాయని అనుకుంటున్నాను. రవట చేప ఇది చచ్చిపోయింది ఫ్రెండ్స్. ఇది ఈ చేప అయితే మిరగం చేప. మా సైడ్ అయితే మిరగం చేప అంటే మీ సైడ్ ఏమంటారు కామెడీ అండి. ఇదైతే వాళ్ళ కట్టగానే పడ్డట్టుంది, చనిపోయింది ఇది. ఇదైతే వేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది కూడా రవటనే, ఈ రవట చేప అంటారు. ఇది కిలో కిలో ఉన్నటువంటి రవట చేప. ఇది తప్పిస్తున్నాను. హుషారుంది ఇది. చూడండి డీప్ తీస్తున్నాను కానీ రవట చేప కిలో 100 గ్రాము ఉంటుంది ఇది రవట చేప. పోతుంది ఇది, ఏదో పోతుందని నేను సంచిలో వేసుకుంటున్నాను.
ఆపుతున్నా.
చూడండి ఫ్రెండ్స్, ఇది చైనా గురక. అమ్మో, దీని ముళ్ళు అయితే తేజుగా ఉంటాయి. అమ్మో, ఈ ముళ్ళు గుచ్చినాయి అనుకో సెప్టిక్ కూడా కావచ్చు, అంత తేజుగా ఉంటాయి. ఫ్రెండ్స్ ఇక్కడ చేపలు అయితే బాగున్నాయి చూడండి. చూడండి.
ఉమ్?
మూడు చేపలు ఒక్క చేయాలి పడ్డాయి. ఇవి రెండు చైనా గురకలు అయితే పడ్డాయి. ఇక తప్పించుకుందాం. అబ్బో, అబ్బా, అబ్బా, అబ్బా. ఇదైతే రవట, ఈ రవట చేప ఇది. ఇక మలకలు మలకలు తీయాలంటే లేట్ అవుతుంది. ఇక తొందర ఫాస్ట్ ఫాస్ట్ తీయాలంటే ఇట్లా తీసుకోవాలి. ఇగో ఇట్లా ఇట్లా వచ్చేస్తాను. కిలో బావు కంటే ఎక్కువ ఉంటుంది ఇది కదా, కిలో బావు కంటే ఎక్కువ ఉంటుంది. సంచిలో తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఒక్కటే చేయగల అయితే ఒకటే ప్లేస్లో ఇగో నాలుగైతే చైనా గురకలు పడ్డాయి. ఇవి తీసుకుందాం, ఒక్కొక్కటి తీసుకుందాము.
ఈ 4 చైనా గురకలు అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, ఒక్కొక్కటి అయితే తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కర్రీకి అయితే మామూలుగా ఉంటాయి కానీ ఫ్రైకి అయితే చాలా టేస్ట్గా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, మీకు ఎందుకంటే కొద్దిగా స్లో మోషన్ నుంచి స్పీడ్ మోషన్ పెట్టాను, ఎందుకంటే వీడియో అయితే లాంగ్ అయిపోతుందని చెప్పేసి నేను కొద్దిగా స్పీడ్ మోషన్ పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఇవైతే లైవ్గా ఉన్నటువంటి చైనా గురకలు అంటారు, పాంప్లెంట్స్ అంటారు. ఇవైతే ముళ్ళు అయితే చాలా గుచ్చుకుంటే మాత్రం చాలా నొప్పి పెడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇవైతే మాకు చాలా అయితే రోజు అయితే మాకు గుచ్చుకుంటుంటాయి, అయినా బాగా నొప్పి వస్తుంటుంది, నొప్పి పెడుతుంటుంది, కానీ చేతులు అయితే చాలా నొప్పి అవుతాయి. చూడండి, మీకైతే చూపిస్తున్నాను ఫ్రెండ్, లైవ్గా ఉన్నటువంటి చైనా గురకలు ఇవన్నీ మొత్తం ఈ భాగంలో అయితే చాలా అయితే చైనా గురకలే పడ్డాయి. చూడండి, మీకైతే చూపిస్తున్నాను, లైవ్ అయితే చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇక్కడ కూడా మూడు పడినాయి మళ్ళీ చైనా గురకలు. అయ్యో, ఇది కూడా తప్పిస్తున్నాను. అయ్యో, కుచ్చుకుంది ఫ్రెండ్స్, చూడండి, అయినా తీస్తున్నాను. ఇగో ఇది చూడండి ఫ్రెండ్స్, ఈ ముళ్ళు అయితే ఇంత తేజ్గా ఉంటాయి, దబ్బడం కంటే ఎక్కువ తేజ్గా అయితే ఉంటాయి వీటి ముళ్ళు అయితే. ఇవైతే అర కేజీ ఉన్నటువంటి చైనా గురకలు ఇవన్నీ అయితే అర కేజీ, 400 గ్రామ్, 400 గ్రాములు అట్లా ఉన్నాయి, ఉంటుంటాయి ఫ్రెండ్, ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి. చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్, ఈడైతే చైనా గురక ఉంది. ఇక్కడ ఒక రవట కూడా ఉన్నది, రవట చేప కూడా ఉంది, చైనా గురక ఉంది. ఇదైతే ఫస్ట్ రవటం తీసుకుందాం పోగిలా. ఇంకో చైనా గురక ఉంది. ఇది దీని ముళ్ళు చల్లగుండా ఇది ఎక్కడికి వెళ్ళి వచ్చిందో కానీ దీని ముళ్ళు మాత్రము విపరీతం. అబ్బో, దీనికి వచ్చి ముళ్ళు వచ్చిందంటే సర్కారు ముళ్ళు లెక్క ఉంటుంది. అది బంగారు తీగ, బంగారు తీగ పడ్డది ఈరోజు అయితే మనకు. చిన్నగా ఉంది, చిన్నగా ఉంది, ఇది ఇంకా పెరగాలి. ఇదైతే 3.25 కేజీలు ఉన్నటువంటి బంగారు తీగ. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మీకు లైవ్ అయితే చూపిస్తాను. ఇదైతే కేజీ దాటితేనే జర బాగుంటుంది. అర కేజీ దాటినా బాగానే ఉంటుంది. కానీ ఇది మనకు మళ్ళీ మళ్ళీ పడతాయని చెప్పేసి, మళ్ళీ ఎప్పుడైనా పట్టుకోవచ్చు అని చెప్పేసి, చిన్నగా ఉంది కాబట్టి అని వదిలేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, మీరు ఏమంటారు కామెంట్ అయితే చేయండి. వదిలేస్తున్నాను, ఎట్లన్నా కానీ వదిలేస్తున్నాను. వదిలేసాను ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే అన్ని రౌటాలు, ఒక రౌట, పిలాతీలు ఉన్నాయి, ఇవి తీస్తా. రౌట.
అమ్మా చాలా మారు. ఇంత చేపను ఒకసారి ఒక్క ఇంత టైంలో తప్పిస్తే ఒక చేపను ఏ పబ్లిక్ ఏమనుకుంటారంటే, ఓయమ్మో, ఇగో ఈడికెళ్ళి ఉంది ఇక మన భజన. అబ్బా. ఇది వస్తుందా పోతుందా, వస్తుందా పోతుందా? అమ్మో అమ్మా, ఈ చేపనైతే మనం సంచరించాక ఒక సప్పుడేస్తుంది. నేను వేసేసిన బస్.
అవనా?
మళ్ళీ బంగారు తీగ.
Gold fish.
ఇంతకుముందు పడ్డదేనా లేకపోతే వేరేదా మరి ఇది? బంగారు తీగ కూడా ఏమని ఉంటుంది ఆ టేస్ట్, అదిరిపోతుంది. బంగారు తీగ కిలోన్నర 2 కిలోలు ఉండాలి కానీ చపాతీలు చేసుకోవాలి, కర్రీ చేసుకొని చూసుకో తింటే ఎట్లా ఉంటుంది. నాకైతే చాలా ఈ బంగారు తీగలు అంటే నాకైతే ఫస్ట్ అయితే నాకు కొరమీళ్ళ కంటే ఎక్కువ ఈ బంగారు తీగ అంటే కూర అయితే నాకు ఇష్టము, చాలా టేస్ట్ ఉంటుంది.
ఎందుకు వేసుకున్నావు సంచిలో?
రౌట పెద్దగా ఉన్నటువంటి రౌట, రౌటా పిలాతి ఒక్క జాలున్నాయి. మొత్తం చుట్టుకుపోయింది. అమ్మ పచ్చడి అంటుంది కానీ మస్తు మలకలేసుకుంది ఇది ఫ్రెండ్స్, ఇది మస్తు మలకలు వేసుకుంది. 2 కేజీలు ఉన్నటువంటి రవట చేప. వైపు వామో వామో వామో, మెల్లగానే మెల్లగానే. అబ్బో అబ్బో, లైవ్ అని రవట చేప ఫ్రెండ్స్. ఇది వేసుకుందాము.
దగ్గర రావాలి. రెండు రౌడ చేపలు ఒక్క జాలం అండి.
రెండు రౌండ్లు ఒకటేసారి చూపించాను.
చూపు కనబడలేవా?
కనబడి మరోసారి చూపిస్తాను.
ఇది చిన్నగా ఉంది, కిలో అట్లుంటుంది. చూడండి ఫ్రెండ్స్, లైవ్ అన్నట్టు రౌట చేప. ఇంకొకటి ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఈ రౌట చేపను కూడా తీసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే రౌట చేపని లాస్ట్కి చివరికి అయితే రౌట చేప అనేది తీసేస్తున్నాను.
రౌట చేప.
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకు ఇన్ని చేపలు పడ్డాయి. మీకు ఎన్ని చేపలు పడ్డాయి మనకు అన్నీ చూపించాను. చూడండి ఫ్రెండ్స్, మన ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఆపుతున్నా.
బాయ్ ఫ్రెండ్స్, నమస్తే.